Hi అండి, welcome back to our channel. And ఈరోజు నేను వేర్ చేసిన saree వచ్చేసి బనారస్ saree అండి. సూపర్గా ఉంది saree అయితే. నియర్లీ మనం ఒక ట్వెల్వ్ అవర్స్ వేర్ చేసినా కానీ బాగుంటుంది, అంత లైట్ వెయిట్ ఉంది saree. ఓవరాల్గా టాప్ అండ్ బాటంలో సేమ్ బార్డర్ వీవింగ్ ఉంటుంది విత్ పికాక్స్ డిజైన్తో, మొత్తం కాపర్ వీవింగ్ అండి. అండ్ saree వైజ్ వచ్చేసరికి మనకి బర్డ్స్ డిజైన్తో వస్తుంది ఫుల్గా saree మొత్తం. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పాటు వచ్చేసి మనకి హార్ట్ సింబల్స్లో డిజైన్ వైజ్ ఉంటుంది. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బోర్డర్ వీవింగ్. ఓకేనా? saree కూడా ఎక్సలెంట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి మనకి nearly six to seven colours వరకు ఉన్నాయి. నేను వేర్ చేసిన కలర్ కూడా బాగుంది. ప్రైస్ కూడా reasonable, just one thousand five hundred. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నా నెంబర్కి ట్యాగ్ చేసి పెట్టండి. సో ఆర్డర్ కూడా బుక్ అయిపోతుంది. ఓకేనా? Thank you.